నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ముందుగా అందరికీ నాదో రిక్వెస్ట్ అండి, మన ఛానల్ చూస్తున్న, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టి ఉంచుకోండి. అలా అయితే కనుక మనం చేసే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది. మీరు చూసిన ప్రతిసారి కూడా ప్రతి వీడియోను కూడా లైక్ చేయండి. అలాగే మనం ఛానల్ స్టార్ట్ చేసిన అతి కొద్ది కాలంలోనే మీ అందరి ఆదరాభిమానాల వలన, మీ అందరి సపోర్ట్ వలన ఈరోజు మన ఛానల్ థౌజండ్ వ్యూస్ అవర్స్ని కంప్లీట్ చేసుకుంది. సో మీ అందరికీ కూడా చాలా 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 ధన్యవాదాలు. ఎస్, అతి కొద్ది కాలంలో మీ అందరూ కూడా నన్ను మనవాడు అనుకొని ఆదరించినందుకు. సో అందుకే నేను రిక్వెస్ట్ ఎందుకన్నానంటే, మనవాడు అనుకొని మీరు నన్ను అంత అంతలా ఆదరించిన వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేయడంలో ఎటువంటి నామోషి లేదండి. ఎవరో ఎవరో ఉంటారు కదా, బట్ అలా కాదు. మనకేంటంటే మన ఛానల్ని మనవాడు అనుకొని ఆదరించినప్పుడు సో ఖచ్చితంగా వాళ్ళకి మనం రిక్వెస్ట్ చేయడంలో ఎటువంటి ఇది లేదు, ఎటువంటి నామోషి లేదు. సో అందుకని చెప్పేసి అని మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. సో సబ్స్క్రైబర్స్ ఇవి ఎక్కువ మనకు ఉండుంటే కనుక ఇంకా మనం ఏంటంటే ఇంకొంచెం అగ్రెసివ్గా ఇంకా చాలా టాపిక్స్ మనం టచ్ చేయగలుగుతాం, మాట్లాడగలుగుతాం. సో అందుకని మీ అందరికీ కూడా నేను ఈ మాట చెప్తూ ఉన్నాను అనమాట. అయితే మనం ఈరోజు టాపిక్లోకి వెళ్తే కనుక, రీసెంట్గా కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించింది కదా. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు చాలా ఘనంగా విజయవాడ కేంద్రంగా ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించారు. దీనికి సుమారు ఎనిమిది వేల నాలుగు వందల ప్లస్ బస్సులు అనేవి దీనికోసం ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. సో ఆయా బస్సుల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం కోసం ఎవరైతే అర్హులుగా ఉంటారో మహిళలు, ట్రాన్స్జెండర్స్, తెలుసు కదా ట్రాన్స్జెండర్స్ అంటే, ట్రాన్స్జెండర్స్, బాలికలు, వీళ్ళందరూ కూడా అర్హులు అనమాట. వీళ్ళందరూ కూడా ఏంటంటే, అంటే చాలామందికి ఇప్పటికీ కూడా తెలియదండి, అంటే ఏ ఏ బస్సుల్లో ఫ్రీగా వెళ్ళొచ్చు, ఏంటి ఏంటి చూపించాలి అనేవి చాలామందికి ఇప్పటికీ కూడా తెలియదండి. అంటే చాలామంది ఏంటంటే కొంతమంది చదువుకోలేని వాళ్ళు, వాళ్ళు కొంచెం అంటే పల్లెటూరు అటు నుంచి వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా తెలియదు అనమాట. సో అందుకని చెప్పేసి అని ఒకసారి మనం చెప్పుకుంటే కనుక, Palle Velugu, ultra Palle Velugu, express, metro express, city ordinary, ఈ ఐదు రకాల బస్సుల్లో ఐదు రకాల బస్సుల్లో మాత్రమే వీళ్ళకి ఉచితంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. Deluxe, ultra deluxe, non stop, అలాగే అంతరాష్ట్ర సర్వీసులు. అంటే బార్డర్కి వెళ్ళే బస్సులు ఉంటాయి కదా, తెలంగాణ బార్డరు లేదా తమిళనాడు బార్డర్ లేదా కర్ణాటక బార్డర్, అంటే ఇలా అంటే అంతరాష్ట్ర సర్వీసుకు సంబంధించినటువంటి బస్సుల్లో వీళ్ళకి ఉచిత బస్సు ప్రయాణానికి అర్హత ఉండదు. చెప్పుకున్నాం కదా, deluxe, ultra deluxe, non stop ఆయా బస్సుల్లో వీళ్ళెవరు కూడా దీనికి ఫ్రీ ఉండదు అనమాట. అలాగే ఐడి కార్డ్స్గా ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, అలాగే ఓటర్ ఐడి కానీ, వీటిల్లో ఏది చూపించినా కానీ వీళ్ళు అర్హులే అనమాట. అంటే ఆ బస్సులో మహిళా కండక్టర్ ఉంటారు, ఆ కండక్టర్కి వచ్చేసి బాడీ లైన్ కెమెరా ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ప్రతి బస్సులో కూడా, ఎందుకంటే లేడీస్ కోసం కదా ఉంది, అందుకని చెప్పేసి అని ఆయా బస్సుల్లో సీసీ కెమెరాస్ ఉంటాయని చెప్పేసి అని చెప్తూ ఉన్నారన్నమాట. ఇది ఓవరాల్గా. సో ఈ దీనిపైన ఇన్ని రోజుల తర్వాత, అంటే నాలుగైదు రోజులు అయిపోతూ ఉంది కదా, ఈ నాలుగైదు రోజుల్లో దీనిపైన Feedback ఎలా ఉంది, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఎలా ఉంది, మహిళలు ఏమనుకుంటూ ఉన్నారు దీనిపైన అనేది మనం చెప్పుకుంటే కనుక, అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం దీనిపైన సీఎం గారు సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. చాలా రకాల కాల్స్ చేస్తుంటే ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తూ ఉంటారు కదా, ఈ కాల్స్లో Feedback ఏంటి, దీని ప్రకారంగా దీన్ని బేస్ చేసుకుని మనం చెప్తే కనుక దీనిపైన యాజ్ ఆఫ్ now ఈ రోజు వరకు అయితే కనుక దీనిపైన ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉందనేది ఒక రిజల్ట్. ఈ రోజు వరకు కూడా గ్రౌ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ కూడా మనం కొంతమంది మాట్లాడే విషయం కూడా ఏంటంటే, అంటే ఇన్ జనరల్గా ఏదైనా ఫ్రీ అనే దానిలో ఖచ్చితంగా అందరూ కూడా ఒక మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందండి. సో దీనిలో కూడా అదే పాజిటివ్ రెస్పాన్స్ ఉంది అనేది చెప్పాం కదా. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ కానీ గ్రౌండ్ లెవెల్లో కొంతమందితో మాట్లాడే విషయం కానీ మా చెప్పుకుంటే కనుక మనం దీనిపైన ఓవరాల్గా ఒక పాజిటివ్ రెస్పాన్సే ఉంది ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన. అయితే దీనిలో ఒక టికెట్ ఇస్తారు, ఇవన్నీ మనకు తెలుసు కదా. మనం ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. అంటే ఉదాహరణకు వంద వంద రూపాయలైనా, రెండు వందల రూపాయలైనా, యాభై రూపాయలైనా, రెండు వందల యాభై రూపాయలైనా ఎంతైనా కానీ జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. ఈ ఆర్టీసీకి ఏంటంటే గవర్నమెంట్ అనేది రియంబర్స్ చేస్తుంది. దీనికి సుమారు ఒక నాలుగు వేల కోట్ల వరకు నాలుగు వేల కోట్ల వరకు సుమారు సంవత్సరానికి ఖర్చు అవుతుంది అనేది ప్రభుత్వ అంచనా. ఎందుకంటే పక్క రాష్ట్రం తెలంగాణ అమలు చేస్తుంది, కర్ణాటక అమలు చేస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఏంటంటే మన రాష్ట్రంలో దీనికి సుమారు నాలుగు వేల కోట్ల వరకు ఖర్చు అవుతుంది అనేది ఒక అంచనా. అలాగే రీసెంట్గా కూడా ఈ బస్సులు ఏవైతే కొండపైకి వెళ్తూ ఉంటాయి కదా, సింహాచలం కొండపైకి వెళ్ళే వెళ్ళే బస్సులు కాటికి కూడా దీనికి అనుమతి ఇచ్చారంట మహిళలకి. అందుకని చెప్పేసి అని ఇప్పుడు వీకెండ్ డేస్ కావటం, వరుసగా పిల్లలకి సెలవు కావ సెలవులు కావటం వల్ల కూడా మహిళలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున దీన్ని బాగా ఉపయోగించుకున్నారు. డిపార్ట్మెంట్ చెప్తున్న విషయం కానీ, అలాగే ఇప్పుడు సింహాచలం కొండపైకి కూడా అంటే నార్మల్ డేస్లో ఉండే జనాలకి ఇప్పుడు ఈ ఫ్రీ బస్ ఏదైతే మహిళలకు ఉందో ఇది వచ్చిన తర్వాత చాలా మట్టుగా అందరూ కూడా, అంటే ఇప్పుడు ఇంతకుముందు వంద మంది ఉంటే, ఉదాహరణ చెప్తున్నాను అనమాట, వంద మంది ఉంటే ఇప్పుడు రెండు వందల మంది వరకు, రెండు వందల యాభై మంది వరకు కూడా అక్కడ ఉన్నారనే విషయం. అంటే బస్సులు చాలా ఏరియాస్ కూడా కిక్కిరిసిపోతూ ఉన్నాయంట. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సు తాలూకు ప్రభావం వలన వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున దీన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారన్నమాట. సో ఓవరాల్గా దీనిపైన చెప్పుకున్నాం కదా, ఎనిమిది వేల నాలుగు వందల బస్సుల వరకు కూడా దీనికి చేశారు. ఇది ఓవరాల్గా ఏంటంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన ఒక గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. ఇప్పుడు కొంతమంది అనేది ఏంటంటే ఆర్టీసీ ఆల్రెడీ ఒక నష్టాల్లో ఉంది, సో ఈ నష్టాలు ఎలా భర్తీ చేస్తారు ఏంటి అనేది మనం మనకు తెలియదు. సరే, ఓవరాల్గా ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకున్న విషయం ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన అయితే మాత్రం ఉన్న రిజల్ట్ ఇది. అయితే ప్రభుత్వం ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని చెప్పి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం, సూపర్ సిక్స్ అనేది హిట్ అయిందని చెప్పి చెప్తూ ఉంది. అయితే ఇంతవరకు కూడా సూపర్ సిక్స్ పథకాలు అనేవి ఏంటి అనేది మనం ఒకసారి గుర్తు చేసుకుంటే కనుక, దీపం పథకం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, రీసెంట్గా ఉచిత బస్సు ప్రయాణం, ఇది అమలు చేస్తారు. అదే మీన్ గ్రౌండ్ గ్రౌండ్ అయింది. అయితే మనకి దీపం పథకం ఏదైతే ఉందో, దీపం పథకం కింద ఉద్దేశం ఏంటి? దీపం పథకం ఉద్దేశం అర్హులైన ప్రతి కుటుంబానికి కూడా మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడానికి ఈ దీపం పథకం ఉద్దేశించి ఉద్దేశించిన పథకం అన్నమాట. ఈ దీపం పథకంలో మూడు సిలిండర్స్ ప్రతి వాళ్ళకి పడుతున్నాయా అంటే చేసేసామని ప్రభుత్వం చెబుతూ ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లో కొంతమంది చెప్తూ ఉన్న విషయం, సారీ సబ్జెక్టు కరెక్షన్ అండి, ఒకళ్ళు నేను రాంగ్ చెప్పుకున్నానంటే సారీ. నాకు నాకు తెలిసిన విషయం వరకు ఏంటంటే, ఇంతవరకు ఫస్ట్ ఏదైతే గ్యాస్ సిలిండర్ ఉందో ఆ అమౌంట్ పడింది కానీ సబ్సిడీ మిగతా పడలేదనేది చాలామంది చెబుతూ ఉన్నారు అన్నమాట దీపం పథకం. అలాగే దాని గురించి అది. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం అనే పథకం అనేది అనేది ఏదైతే ఉందో, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామని చెప్తున్నారు, అంతమంది పిల్లలకి వేశారు. అంటే పదిహేను వేలు చెప్పారు, పదమూడు వేల రూపాయలు ప్రతి పిల్లగాడికి కూడా వేశారు. అదే ప్రీవియస్ గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ హయాంలో ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఓన్లీ ఒక కిట్కి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేశారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం అనే పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే, ఎంతమంది ఉన్నా ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి కూడా వేశారు. అలాగే ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతు భరోసా ఉండేది కదా, ఈ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పద అనే పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఎలక్షన్స్ ముందు రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి ఇంత ఇస్తూ ఉన్నాడు కదా, మేము అధికారంలోకి వస్తే కనుక అన్నదాత సుఖీభవ అనే పేరుతో మేము ఇంత ఇస్తాము అంటే, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి హయాంలో పదిహేను వేల రూపాయలు ఇస్తే మేము అధికారంలోకి వస్తే కనుక ఇరవై వేల రూపాయలు ఇస్తాము అంటే పదిహేను వేల రూపాయలు జగన్ ఇచ్చాడు కదా, మేమైతే కనుక ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పారు. అయితే ఈ అన్నదాత సుఖీభవ కింద రీసెంట్గా అర్హులైన ప్రతి రైతుకి కూడా విడతల వారికి ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ప్రతి అర్హులైన ప్రతి రైతుకి కూడా ఐదు వేల రూపాయలు రైతు ఖాతాలో జమ చేసిందనమాట. అంటే దీన్ని విడతల వారీగా, అంటే ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తాము. ఈ పెట్టుబడి సాయం ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో మొత్తం అమౌంట్ ఒకేసారి కాకుండా ఓన్లీ I అంటే మీన్ ఐదు వేల రూపాయలే ప్రతి రైతు ఖాతాలో వేయడానికి ముందుకు వచ్చింది, వేసింది. అంటే ఇంతవరకు ఏంటంటే దీపం పథకం, అన్నదాత సుఖీభవ, అలాగే పిల్లలకి ఇస్తున్న ఇచ్చే ఇచ్చారు కదా అది, అలాగే ఇప్పుడు రీసెంట్గా ఉచిత బస్సు, ఇలా ఈ నాలుగు పథకాలు గ్రౌండ్ అయ్యాయి. సూపర్ సిక్స్లు ఇంకో రెండు ఉన్నాయి కదా, ఆడబిడ్డ నిధి, అలాగే ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం, ఎంప్లాయ్మెంటు అంటే ఏదైతే నిరుద్యోగులు ఉంటారో, నిరుద్యోగులు అంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా మేము ప్రతి నిరుద్యోగికి కూడా మూడు వేల రూపాయలు ఇస్తాము ఉద్యోగం వచ్చేంత వరకు అని చెప్పేసి అని ఒక హామీని ఇచ్చారు. సో ఆ హామీ అయితే ఇంతవరకు నెరవేర్చలేదు. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ అంటే సుమారు ఇప్పుడు పదిహేను పద్నాలుగు పదిహేను నెలలు అయిపోయిందనమాట. ఇంతవరకు అయితే దానిపైన మనకి చేస్తారు లేదో, చేస్తారు, బట్ ఇంతవరకు అయితే దానిపైన ఎటువంటి క్లారిటీ లేదు. అలాగే ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి అనేది ఏంటి, ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి కూడా అంటే పంతొమ్మిది సంవత్సరాల నుండి అంటే నైన్టీన్ ఇయర్స్ నుండి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు అనుకుంటా, వాళ్ళందరికీ కూడా ఇంట్లో ఉన్న ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు వేస్తామనేటువంటి ఉద్దేశంతో ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని వీళ్ళు చెప్పారు. దాన్ని అమలు చేస్తారా లేదని మనకు తెలియదు. రీసెంట్గానే సీనియర్ నాయకులు మంత్రి అచ్చెన్నాయుడు గారు కొత్త వలస దీనిలో చెప్పారు కదా, ఆడబిడ్డ నిధి అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పేసి అని చెప్పి ఒక మాట మాట్లాడారు. సో మరి ఆడబిడ్డ నిధి అమలు చేస్తారా లేదనేది మరి చూడాలి, మనకు తెలియదు. బట్ ఈ రోజు వరకు అయితే కనుక నాలుగు పథకాలు రౌండ్ అయ్యాయి. ఇంకో రెండు పథకాలు ఏదైతే ఆడబిడ్డ నిధి అలాగే నిరుద్యోగ భృతి, ఈ రెండు కూడా ఇంతవరకు చేయలేదు. చేస్తారా లేదా ఏంటి అనేది మనం చూడాలి. ఇంతవరకు అయితే కనుక ఈ ఉన్న విషయాన్ని మనం చెప్పాం. ఇది సరే, ఓవరాల్గా మనం దీనికి ఎస్పెషల్లీ మనం ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం చెప్పుకున్నాం కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం అయితే మాత్రం పాజిటివ్ రెస్పాన్స్ గవర్నమెంట్కి, గవర్నమెంట్ కూడా హ్యాపీ, మహిళలు కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నటువంటి మహిళలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారనేది అయితే మాత్రం ఒక రిపోర్ట్. Thank you.